చూడండి, లక్ష్మీదేవి బ్యాంగిల్స్ అండి. చూడండి, ఇక్కడ లక్ష్మీదేవి కనపడుతుంది. చాలా బాగున్నాయండి. మధ్యలో ఈ ఫ్లవర్ కటింగ్ లాగా మిరియం కటింగ్ అంటారండి. ఇది డబల్ మిరియం కటింగ్. దీనికి ఇట్లా లక్ష్మీదేవితోటి పంచలోహ బ్యాంగిల్స్ చాలా బాగున్నాయండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు అవైలబుల్ ఉన్నాయండి. మీరు మీకు ఏ బ్యాంగిల్ ఏ సైజు సెట్ అవుతుందో ఆ సైజు చెప్పి ఆర్డర్ పెట్టుకోండి. చాలా బాగున్నాయండి. దీంట్లో ఒక త్రీ త్రీ మోడల్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ ఒక ఫ్లవర్ వస్తుంది, స్మాల్ ఫ్లవర్, ఇంకోటి కొంచెం పెద్ద ఫ్లవర్ వస్తుంది. అవి కూడా నేను వీడియోలో పెడతాను. నేను స్క్రీన్ పై ఇచ్చిన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. చాలా బాగున్నాయండి ఇవి అసలు బ్యాంగిల్స్ అయితే. అసలు పంచలోహం గారు రోజు డైలీ యూజ్ చేసుకోవచ్చండి. లైఫ్ లాంగ్ ఉంటాయి ఇవి. మనకి ఇవి టూ థౌజండ్ పడుతున్నాయండి టూ బ్యాంగిల్స్. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టేసి. లక్ష్మీదేవి వచ్చినాయి కదండి, దీనికి ఫ్లవర్ వచ్చిందండి. చూడండి, సేమ్ డిజైన్, కాకపోతే ఇది ఒక ఇక్కడ ఒక ఫ్లవర్ ఒక్కటి చేంజ్ అవుతుంది. ఇంకొక డిజైన్ కూడా సేమ్, ఇది కొంచెం పెద్దగా వచ్చింది కదా ఫ్లవర్, లీవ్స్ లాగా వచ్చింది. అది ఫ్లవర్ వస్తుంది మిడిల్లో ఒక చిన్న ఫ్లవర్ వస్తుంది. చాలా బాగున్నాయండి అసలు బ్యాంగిల్స్. అసలు హ్యాండ్కి కూడా చాలా అసలు ఎంత బాగా కనపడుతున్నాయో. చూసిన వాళ్ళందరూ వెంటనే వెంటనే ఆర్డర్ పెట్టేసుకుంటున్నారండి. చాలా బాగున్నాయి ఇవి. ఫోర్ బ్యాంగిల్స్ అయితే మనకి three thousand eight eight hundred పడుతుందండి. అదే మనకి టూ బ్యాంగిల్స్ అయితే టూ థౌజండ్ పడుతుందండి. మనకి లైఫ్ లాంగ్ ఉంటాయండి. ప్యూర్ పంచలోహతోటి తయారు చేసామండి. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, మన చేతులతోటే మనమే చేసాము ఈ వర్క్. చాలా బాగుంది అసలు. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే వెంటనే ఆర్డర్. ప్యూర్ పంచలోహ ఫింగర్ రింగ్ అండి. చాలా బాగుంది అసలు. ఈ కటింగ్ తోటి ఎంత షైనింగ్గా ఉందో అసలు. డిజైన్ చూడండి, మొత్తం ఇలా మనము చేతి వర్క్ అండి ఇది. అసలు ఇది నార్మల్ ముత్యమే, కాకపోతే మీకు కావాలంటే కనుక మేము ఒరిజినల్ ముత్యం పెట్టమన్నా కూడా పెట్టిస్తామండి. కాకపోతే ముత్యానికి వేరే కాస్ట్ అవుతుంది. స్టోన్స్ కూడా ఏ స్టోన్ కావాలో ఆ స్టోన్ మీరు నాకు మెన్షన్ చేశారంటే నేను ఆ స్టోన్ తెప్పించి మరీ పంచలోహంలో చేపిస్తానండి. సిల్వర్లోనైనా పంచలోహంలోనైనా మీకు ఏది కావాలంటే అది. రెండు అయితే అవైలబుల్ ఉన్నాయి. సైజెస్ మాత్రం నాకు రింగ్ సైజ్ పెట్టాలండి. రింగ్ సైజ్ పెట్టి ఫుల్ అడ్రస్తో పెట్టాలండి. చాలా మనకి ఎందుకంటే మీకు మళ్ళీ అక్కడికి వచ్చాక ఒకవేళ సైజ్ చిన్నగా అయితే ఏం కాదు, దాన్ని మనం సెట్ చేసుకోవచ్చు, పెద్దగా చేసుకోవచ్చు. ఈ రింగ్స్ని మన జ్యువెలరీ షాప్స్కి అలా వెళ్ళి సైజు పెద్దగా చేయించుకోవచ్చు. ప్యూర్ పంచలోహ అండి. మీరు రేట్ ఎక్కువ అని మాత్రం అనుకోవద్దు. చాలామంది అంటున్నారు మేడం తక్కువ లేదా అంటే, చాలామంది అంటే కొంతమంది మన దగ్గర తీసుకున్న వాళ్ళకంటే వేరే వాళ్ళు అడుగుతున్నారు, తక్కువ లేదా మేడం తక్కువ లేదా అంటున్నారు. ముందు క్వాలిటీ చూడండి. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఇంకా మంచిగా అసలు క్వాలిటీ తోటి మనం క్వాలిటీ చూసుకొనే బిజినెస్ నడుస్తుందండి. అందుకే మీరు ఒకసారి క్వాలిటీ చూడండి. మన ఇది వీడియోస్లో చేసేటి అన్నీ ప్యూర్ ప్యూర్ పంచలోహ అండి. చాలామంది వాడాకే నేను ఇవి పెడుతున్నాను. చాలామంది కూడా ఆర్డర్ పెట్టుకున్నారు. మన తాళ్ళు, ఉంగరాలు, గాజులు చాలామంది పెట్టుకున్నారు. At a time ten ten time ten items చేసేస్తున్నాము. వెంట వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకుంటే విత్ ఇన్ ఒక టెన్ డేస్ అలా పడుతుంది. నేను పంపించేస్తాను మీకు ఏ అడ్రస్ అంటే ఆ అడ్రస్కి. తొందరగా ఆర్డర్ పెట్టేసుకోండి. Thank you for watching.